జై గురుదత్త. శుభ్రంగా కాచి గోరువెచ్చగా ఉండే పాలల్లో తోడుచుక్క వేసుకుని ఆ పెరుగు మీద ఉండే మీగడంతా ఒక బాక్స్లోకి తీసేసుకుని 4 రోజులు మీగడ ఒక్కసారి మజ్జిగ చేసేసుకుంటే ఇలా నెయ్యి కాచుకోవచ్చు. ఆ వెన్నపూసతో ఇంట్లో కాచుకునే నెయ్యి ముదరకాపు కాచుకుంటాం కదా, తేటగా గుమగుమలాడుతూ ఉంటుంది. చల్లారితే పోసు కట్టేస్తుంది. ఎలాగో నెయ్యి కాచాను కదా అని రవ్వ లడ్డు చేద్దామని, చాలా రోజులైంది, శుక్రవారం నివేదనకు కూడా ఉంటుంది కదా అని ఓ పావు కప్పు దాకా నెయ్యి పోసి కావలసినన్ని జీడిపప్పు, కిస్మిస్ ఇవి వేయించేసుకుని బంగారం రంగులోకి వచ్చేలాగా వేయించుకోవాలి. పక్కకు జరిపి అదే నేతిలో ఒక కప్పు గోధుమ నూక పోసాను, తెల్ల గోధుమ నూక. బాగా వేగిన తర్వాత ముందు నూక, ఆ పైన పచ్చి కొబ్బరి ఒక అరకప్పు దాకా, ఈ రెండు కలిపి ఇంకొక 10 నిమిషాలు వేయించాలి. బాగా వేగాక ఒక కప్పు పంచదార పోసి కొంచెం తేమ వస్తుంది, తడిగా అవుతుందన్నమాట. అప్పుడు యాలకుల పొడి వేసి కట్టేసి బాగా చల్లారిపోవాలి నూక. ఇప్పుడు గోరువెచ్చగా ఉండే పాలు కాచేసి గోరువెచ్చగా అవుతాయి కదా, ఆ పాలతోటి కాసిన కాసిని పాలు పోసుకుంటూ ఈ రవ్వ లడ్డు చుట్టుకోవడమే. ఒక్క పావుగంట మంది కాదనుకుంటే నేను ఒక కప్పుతో చేశాను కదా, ఒక 12 రవ్వ లడ్డూల దాకా చుట్టాను. 2 రోజులు గుమగుమలాడుతూ చక్కగా ఉంటాయి. ఇంతే. బోల్డు రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు రవ్వ లడ్డూలు, కానీ నాకు మా అమ్మమ్మ గారు నేర్పిన విధానం ఇది. సులువుగా అనిపిస్తుంది నాకు ఇలాగే. ఎవరి చేతి వీలు వాళ్ళది, ఎవరిది వాళ్ళకి సులువుగా అనిపిస్తుంది. కానీ ఈ కప్పు పాలు పట్టలేదు కదా, చూసుకుని కలుపుకోవాలి పాలు. నేను ఇలా చేస్తాను.